బెదిరింపా?
ఓకే ఓకే, నువ్వు టెన్షన్ ఏమంటారు, ఏం చేస్తాం, తప్పదు కదా.
సరే, నీకోసం కూడా వస్తే మీరు కొద్ది సైడ్ అన్న, కొద్ది సైడ్ రా మీరు అన్న, కొద్దిగా అన్న మీరే. మేడం స్లోగా రండి, స్లో స్లో మేడం, స్లోగా రండి, చాలా స్పీడ్గా వస్తుంది.
లోపలికి వెళ్ళాలి కదా. ఫోటో
ఓకేనా?
ఇక్కడ ఉంటారు, బయట వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయన వీళ్ళని కూడా పిలుస్తారు, ఎందుకంటే చెప్పాలి కదా సాక్ష్యాలు, అందుకని ఇక్కడే ఉంటారు.
పిలిస్తే వద్దురు కానండి, అందరికీ వెయిట్ చేయండి. అంతవరకు వెయిట్ చేయండి, కూర్చోండి.
సత్యాలు కావాలి అని అంటే వెయిట్ చేయండి, నేను క్లియర్ చేసుకొని వచ్చి మీకు అన్ని చెప్తానని చెప్తున్నాను కదా, వెయిట్ చేయండి. సత్యాలు మాత్రమే తెలుసుకోండి, అవి మాత్రమే మీ మీడియాలో ఇచ్చుకోండి. సో ప్లీజ్.
ప్రశ్నించే తత్వం మీడియాకు ఉంది కాబట్టి మీ మీడియా ప్రశ్నిస్తాను.
ఎస్ ఎస్, ఖచ్చితంగా ప్రశ్నించాలి.
సమాధానం చెప్పే బాధ్యత మీరు ఉంది కాబట్టి మీరు చెప్పండి.
ఎస్ చెప్తాను, వెయిట్ చేయండి, నేను వచ్చి చెప్తాను.
మా డ్యూటీ మేము చేస్తున్నాము.
ఎవరెవరికైతే ఆయన చెప్తున్నారో అందరూ
ఓకే, మరి వాళ్ళతో
you also can once for all clear అయిపోతుంది కదా.
మేడం మేడం ఏంటి
నన్ను ఏసీపీ గారు రమ్మన్నారండి, మొన్న కాల్ వచ్చింది నాకు. నా పేరు సహస్ర, సత్యనారాయణ గారు అని, వీళ్ళ ఫాదరు వీళ్ళ హస్బెండ్. సో వీళ్ళు నాతో ఉన్నారని ఏదో కంప్లైంట్ చేశారట, నేను ఏదో పిల్లలందరినీ ఇబ్బంది పెడుతున్నాను అని చెప్పి ఏదో కంప్లైంట్ చేశారు. రమ్మన్నారు, సో వస్తామని చెప్పి వచ్చాను. ఎవరు
మీ మీద కంప్లైంట్ ఇచ్చారా?
నా మీద పెటిషన్ ఉంది, కంప్లైంట్ అంటే ఏంటో మనకు ఐడియా లేదు.
స్టేషన్ మీద కంప్లైంట్ అంటారు.
వాళ్ళ వైఫ్, వాళ్ళ సన్, వాళ్ళ డాటర్ ఎక్కడ డాటర్ ఫ్యామిలీ ఇష్యూస్ మధ్యలోకి నన్ను పిలుస్తున్నారు.
మొన్న రిపోర్ట్ ఇచ్చింది ఎవరండి?
ఇంకా గోడకేసిన బొమ్మలు అన్నీ ఉన్నాయండి. గోడకేసిన బొమ్మలు కూడా ఉన్నాయి. నేను.
ఫ్యాక్టరీ పెట్టించారు అన్నాం కదా, ఒకసారి చూపిస్తాను. అది చూస్తాను, అందులో ఉన్నాయో లేదో చూస్తాను. చాలా
ఈ కోళ్ళు తాకుకోవడం.
అదే అదే బయట అదే అదే ముందు పోతుంది.
గురుగారు దీని తాళాలు ఏమున్నాయి?
ఏంటి కంపెనీ క్లోజ్ అయిపోయిందా? ఎంతన్నా ఇంత కోట్లు కోటి రూపాయల దగ్గర దగ్గర అయిపోయి ఉంటుందేమో.
చాలా.
బాగుంది. అమ్మ ఇలా రండి అమ్మా మీరు.
ఆవులు ఇవి కావాలంటే అక్కడ ఉన్నాయి.
అవే పెట్టి వచ్చింది.
లేదా?
ఏం లేవండి.
ఈ ఫ్యాక్టరీ క్లోజ్డా?
నేను గురుగారు బోర్డు ఇది.
దొరికింది. ఇక దీన్ని పెట్టండి,
ఇదే దొరికింది. దీని మీద పెట్టండి అలాగా.
నిల్చోబెట్టండి.
ఇలా తిప్పండి. ఇదేంటి రూమ్ ఏంటిది?
బాత్రూమ్ అండి.
అవన్నీ బాత్రూమ్లే. ఇవి
బాత్రూమ్.
ఈ అన్న సంతర్పణ
ఏది? ఇలా పెట్టండి, ఇలా పెట్టండి. ఇక్కడదే కదా ఇది? ఏది?
ఇది అన్న సంతర్పణ,
అంటే టిఫిన్ సెంటర్ పేరు లేదు అక్కడ చూసారా?
ఇవన్నీ అన్న సంతర్పణకే పెట్టినవి. అన్నీ టిఫిన్ సెంటర్ పెట్టినవి.
ఇయ్యా? అవి కాదు, అవి కాదు.
టిఫిన్ పెట్టారు.
ఇంకా
ఇది ఎవరు పెట్టారు ఇక్కడ?
ఇది ఇలా
వీళ్ళే అన్న సంతర్పణ పెట్టారు.
మన ఉదయం పూట మార్నింగ్ పూట ఇక్కడ మన ఇక్కడ కాంప్లెక్స్ దగ్గరికి బ్రిడ్జి దగ్గరికి పొట్లాలు గట్ట ఉదయం టిఫిన్లు అలాగే ఇచ్చేవారు.
అయ్యే
ఇలా
వీళ్ళతో పాటు అలా వండించేసి చేపించేవారు.
అయ్యా పెట్టుబడి ఈయనే పెట్టాడు, ఆ మాలే పెట్టాడు, మాలే.
ఇవన్నీ ఇలా కోడలు
ఇప్పుడు ఇవన్నీ ఇచ్చి మన ఆవిడకి ఇబ్బంది పెట్టిందా?
ఇవన్నీ హైదరాబాద్ వెళ్ళాయమ్మా.
వెళ్ళాయా? వచ్చాయా మళ్ళీ?
మళ్ళీ తిరిగి వచ్చి
మళ్ళీ వెళ్ళారు.
అంటే అక్కడ పెట్టుకుంటాం అన్నారు.
వాళ్ళ పిల్లలు పెట్టుకుంటామని అంటే పంపించారు. మళ్ళీ మరి ఏమన్నా మళ్ళీ
అదే అతను అంటున్నారంట కదా, రాసి ఇమ్మని చెప్పిందంట వాళ్ళ పిల్లలకి. వాళ్ళ పిల్లలేమో ఆయనకి ఆవిడకి రాసి ఇచ్చేయాలి అది.
ఇవి అయినా అదే అదే
ఇదేంటిది?
అవి అందులో ఉండేవారు.
ఎవరుండేవారు?
ఆవిడ అప్పుడప్పుడు వచ్చి ఆ మూలన ఉండేవారు అన్నమాట, ఆ చివరి రూమ్లో. గురుమాత గురుమాత అని గురుమాత అని
బ్యాండర్లు ఏమైనా ఉన్నాయా? ఈవిడే వచ్చే ఉండేదా? ఈవిడే వచ్చి ఉండేదా?
ఇవన్నీ మెడిటేషన్ రూముల కింద తయారు చేయించారు. మెడిటేషన్ రూముల కింద తయారు చేయించారు.
ఇవన్నీ కొన్ని ఎరగదీశారు.
ఏంటవి?
అవి సోయా గింజలు వచ్చిన గోన్లు అవన్నీ సోయాబీన్స్ పిండివి.
ఓకే. ఇవన్నీ ఏంటి?
ఇవి పన్నీర్ ప్యాకెట్లు కవర్లు.
ఇదే తాళం వేసింది ఇది.
తాళం వేస్తుంది.
దీని తాళం లేదా?
అందులోనే
లైట్లు లేవా ఏటి?
వెళ్ళిపోని ఇలా ఉండరు చాలా పిల్లలు పని చేసుకొని అందులో ఉండరు.
ఇక్కడ లైట్ వేయండి సరే. లేదా? దీని తాళం ఉందా చూడండి.
నేను తాళం లేదు, అందుకని చేశాను నిన్న.
ఓకే.
బాత్రూమ్ బాత్రూమ్
డోరా? ఈ ఆశ్రమం పెట్టాక కట్టారా ఇది, లేకపోతే ముందు నుంచే ఉందా?
అది పెట్టాక కట్టారు ఇది.
వాళ్ళే పెట్టించారంట.
అదే అదే అవునా?
ఈయన సత్యనారాయణ గారే కట్టించారు.
ఆశ్రమం పెట్టిన తర్వాత ఇది కట్టించింది ఆవిడ, కట్టించింది.
అప్పుడు అలా రేకుల షెడ్లు ఉండేవి. అందులో ఆయన వచ్చిన అప్పుడు అందరూ 4-5 ఫ్యామిలీ రెంట్కు ఉండేవారు.
అవును.
వాళ్ళు ఖాళీ చేపించి ఆశ్రమం కింద ప్లాన్ చేశారు. ఆ తర్వాత ఇది మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఈ ఫ్యాక్టరీ ఇది రన్ చేశారు. మళ్ళీ అలాగే.
అంటే ఈ మొత్తం ఈ ఖర్చు అంతా ఆవిడ పెట్టించింది ఆయన చేత. ఇక్కడ ఇంతకుముందు గొడవ అయిందంట కదా, అందుకనే వెళ్ళిపోయింది ఆవిడ.
వాళ్ళది ప్రవీణ్ వాళ్ళది ఎవరిదో గొడవ ఏదో అయినట్టుంది. పైన ఉండేవారు ఇలాగే ఫ్యామిలీ గొడవ.
దేని విషయం మీద అయింది?
అన్న రండి అన్న.
అయితే శ్రీకాకుళం అలాగే ఇలాగే వడాకాలనీలో పోలీస్ స్టేషన్లోనే ఉండేవారు అమ్మ. వడా కాలనీలు ఉండేవారు. ఇక్కడేమో ఇది చేశారు. ఆ వడా కాలనీలోని ఫ్యామిలీ ఉంటే అక్కడేమో అప్పుడు కేసు పెట్టారు.
ఈవిడి మీదే?
ఈవిడ మీద కాదు, ఈవిడ మీద వాళ్ళు కేసు పెట్టారు.
ఎవరు అది పెట్టింది?
ఇప్పుడు నవీన్ అని కుర్రాడు అక్కడ మాట్లాడాడు కదా పుట్టుకురసగా, వాళ్ళిద్దరు మూడు పిల్లలకి ఇలా గొడవలు. ఆవిడేమో ఇందులోకి రానని, వాళ్ళ ఆయన వచ్చేస్తున్నాను, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేస్తున్నాను. వాళ్ళ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది ఆవిడ. పోలీసులు వచ్చి
ఆల్రెడీ ఇక్కడ ఒక కంప్లైంట్ ఉంది వాళ్ళ తరపు నుంచి. ఓకే.
కొంచెం భక్తురాలు ఎవరో చెప్పారని చెప్పి ఆశ్రమానికి వెళ్ళారు. ఆ విధంగా ట్రాప్ చేసి మమ్మల్ని మొత్తం నన్ను కూడా రమ్మని, పిల్లలు కూడా రమ్మని గ్రాడ్యువల్గా ఒక 4-5 నెలలు ట్రాప్ చేసి మానసికంగా బంధించారు అందరినీ. నేను అందులో ఆ విషయాలన్నీ అడిగానని చెప్పి మా భార్యను పూర్తిగా మానసికంగా ట్రాప్ చేసి ఉంచారు. ఇప్పుడు అక్కడే ఉంది మా భార్య. నా పేరు ఉడతా సత్యనారాయణ. మిషన్ అహం బ్రహ్మాస్మి అనే సంస్థ మధురవాడలో స్థాపించి అక్కడికి వచ్చిన ఆ భక్తులను మానసికంగా బంధించి వాళ్ళ లొంగ తీసుకొని వాళ్ళ తల్లిదండ్రులు, పిల్లలని, తల్లిదండ్రులని, భార్యాభర్తలని విడదీస్తున్నారు. ఆ క్రమంలో విడదీయపోయిన బాధితుడు ఈ ప్రవీణ్ గారు. ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే మా ఆవిడ మా ఆవిడ నా దగ్గర రాకుండా మానసికంగా బంధించి ట్రాప్ చేశారు. వాళ్ళు ఈ సంస్థ నడుపుతున్న సహస్ర తారా విశాల్ ఇంతకుముందు హైదరాబాద్లో కూడా ఇలాగే గొడవ జరిగింది. వాళ్ళు అక్కడ జరిగిన గొడవలు వాళ్ళ ఆయన్ని పోలీస్ స్టేషన్లో గొడవ జరిగి పోలీస్ స్టేషన్లో ఆ గొడవల వల్ల అతనికి అక్కడ కొట్టడం కూడా జరిగింది, పళ్ళు ఊడిపోయాయి. మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ వాళ్ళకి ఇక్కడికి వచ్చి కూడా మా భార్యాభర్తలను విడదీస్తున్నారు. ఆ విషయంపై మేము పోలీస్ కమిషనర్ కంప్లైంట్ ఇవ్వగా మాకు ఇక్కడ ఏసీపీ గారు రమ్మన్నారు. ఈ రోజు ఉదయం రమ్మని చెప్పారు. వాళ్ళే కూడా పిలిచానన్నారు. ఆ విషయం మీద వచ్చాం. ఇల్లులో కూడా అమ్మించేస్తున్నారు. ఆ డబ్బులు కూడా మాకు తెలియకుండా ట్రాప్ చేసి మా చేత తెలియకుండా ఖర్చు పెట్టిస్తున్నారు.
ఎన్నాళ్ళు అయిపోయింది వెళ్ళి?
వెళ్ళి నెల 15 రోజులు అవుతుందండి.
వీళ్ళది ఈ సంస్థ ఇక్కడే.
ముందు పెట్టు, ముందు లోగో.
ఇటు రండి, ఇటు రండి.
నమస్తే అండి. నా పేరు
వచ్చాను, మధ్యకి వచ్చాను, మధ్యకి వచ్చాను, మధ్యకి వచ్చాను.
కిషోర్, ఒక నిమిషం.
అటు అటు అటు.
నమస్తే అండి. నా పేరు ప్రవీణ్ కుమార్ అండి. నేను గతంలో ఈ మిషన్ అహం బ్రహ్మాస్మి కాదు కానండి, అంతకుముందు ఈ మిషన్ తారా విశాల్ అనే పేరుతో ఆయన వీళ్ళ హస్బెండ్ రన్ చేసేవారు. అప్పట్లో నేను బాధితుడిననమాట 2014లో. నన్ను, నా భార్యని అలాగే నా ఇల్లుని కూడా అలాగే అమ్మించేసి ఇంకా ఆ ట్రాప్‌లో లోపడ్డాననమాట. నా భార్య రాలేదు. నా భార్య నుంచి పోరాడి ఈరోజు మేము కోలుకోగలిగి బయటపడ్డాం. సేమ్ నా సిట్యుయేషన్‌లో ఇక్కడ వీళ్ళ భార్య ఇరుక్కుపోయింది. అతను గ్రహించి ఆయన పోరాడుతున్నారు ఇప్పుడు ప్రెజెంట్. నిన్న కమిషనర్ గారికి కూడా ఒక కంప్లెయింట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఏసీపీ గారికి అప్పగించారు. ఆ ఏసీపీ గారు ఇవాళ ఉదయం రమ్మన్నారు. వాళ్ళని రప్పించారు. ఇంకా ఎంతమంది ఉన్నారనేది చాలామంది చెప్పుకోలేకపోతున్నారు. కొంతమంది చెప్పుకోగలరు, కొంతమంది చెప్పుకోలేరు. మేము ధైర్యంగా ముందుకొచ్చి మేము బయట చెప్పుకుంటాం.